అండి అందరికి నమస్తే. Welcome to Radha Harshitha village vlogs. అందరికీ హ్యాపీ భోగి. ప్రతి ఒక్కళ్ళు అందరూ హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాను. ఈరోజైతే ఇప్పుడే తెల్లవారుతూ ఉందన్నమాట. మంచు కూడా ఈరోజు చాలా ఎక్కువగా స్టార్ట్ అవుతుంది. అలాగే ఇంటి ముందు నీట్గా క్లీనింగ్ అయితే చేసుకున్నాను. అదంతా ముగ్గు అయితే వెయ్యాలి. నిన్నైతే సామాను క్లీనింగ్ అంతా పని చేశాను కదా, లోపల కూడా కడిగేశాను అనమాట. ముగ్గులు కూడా బయట సైడ్ పెట్టాను. అలాగే ఈ బయట సైడు, అలాగే ఈ మెయిన్ వాకిలి ఇక్కడైతే మొత్తం ముగ్గు వేయటానికి రెడీగా పెట్టున్నాను. అంతకన్నా మనకి సంక్రాంతి అంటేనే మొదటగా వచ్చేది భోగి పండుగ అనమాట. మనకి మంటలు వేస్తారు కదా, అందులో భోగి మంటల్లో నీళ్ళైతే పెడతారు. ఆ నీళ్ళు పోసుకుంటే చాలా మంచిదనమాట. అష్టరోగాలు ఉన్నా కూడా పోతాయి అని ఒక నమ్మకంతో నీళ్ళైతే కాస్తూ ఉంటారనమాట భోగి మంటల్లో. అలాంటిది ఇప్పుడైతే నేనైతే పెట్టున్నాను. అందుకోసం ఇదిగండి మాకు తోటల దగ్గర ఉన్న కొబ్బరి మట్టలు అయితే తేలేదు మా పిల్లలైతే. అరటి చెట్ల నుంచి అయితే కొంత ఇవి ఉన్నాయి కదా, అరటి ఆకులు ఎండిపోయిన తర్వాత ఇలా ఉంటాయి అనమాట. ఈ చెత్త అయితే తీసుకువెళ్తున్నాను. ఆల్మోస్ట్ మంట అయితే వేసేసామన్నమాట. ఇప్పుడైతే భోగి మంటల్లో అదిగండి అక్కడైతే నీళ్ళు అయితే పెట్టేసాను. ఇప్పుడిప్పుడే తెల్లవారుతూ ఉంది. నెక్స్ట్ ఇంకా నేనేమేం పనులు చేస్తానో, ముగ్గు అయితే వెయ్యాలి ఇక్కడ. చూడండి.
హాయ్ అండి. ఇప్పుడైతే తెల్లవారిపోతూ ఉంది. ఒక పక్క అయితే ముగ్గు వేయాలి. ఇక్కడైతే ఆల్మోస్ట్ నేను 5 గంటలప్పుడే ఇక్కడ భోగిమంటలు అయితే మా పిల్లలు అయితే వేశారనమాట. ఇంక వాళ్ళైతే పడుకొని ఉన్నారు. ఆ భోగిమంటలో కాగిన నీళ్ళు పోసుకుంటే మనకి అష్టరోగాలన్నీ పోతాయి అని ఒక పెద్దల నాటి నుంచి చెప్తూ ఉన్నారు కదా. అలాగే ఆ సంప్రదాయం అనేది పాటిస్తూ మేమైతే చేస్తూ ఉంటాం అనమాట. ఇక మా బజార్లో మా ఊర్లో ఉన్న వాళ్ళందరూ ఎవరి ఇంటి ముందు వాళ్ళు భోగిమంటలు అయితే వేస్తున్నారనమాట. సంక్రాంతి అంటేనే ఒక 3 రోజులు జరిగే ఈ పండగ అయితే ప్రతి ఒక్కళ్ళు మంచిగా సెలబ్రేట్ అయితే చేసుకుంటారనమాట. అలాగే ఇక్కడైతే నేనైతే ముగ్గు వేయటానికి అంతా నీట్గా అయితే చేసుకున్నాను. ఒక పక్క అయితే అలా భోగిమంట దగ్గర అయితే కాసేపు అయితే అలా నించున్నాను అనమాట. ఇప్పుడే కొంచెం తెల్లవారిపోతుందనమాట. తెల్లవారితే అసలు ముగ్గు అయితే వేయలేము. అలాగే ఇక్కడైతే ఈ భోగకొండ సింపుల్గా ఇలా అయితే ముగ్గు అయితే వేసాను అనమాట. మొత్తం బ్లూ కలర్ చల్లేసి ముగ్గు అయితే వేసాను. ఇక్కడైతే గాలిపటాలు పట్టుకొని అమ్మాయి ఉండేటట్టుగా బొమ్మ అయితే వేసాను. నాకైతే బొమ్మలు అయితే రావు. ఇక నా డిజైన్ తోటి ఆ ముగ్గులు వేయటం అంటే వచ్చు, కానీ ఈ బొమ్మలు వేయటం అస్సలు రాదనమాట. కానీ ముగ్గుల పోటీకి అయితే వెళ్ళాలనుకుంటున్నాను.
హాయ్ అండి, ఇప్పుడే ముగ్గు అయితే వేయటం అయితే అయిపోయింది.
ఎలా వేస్తానో ఏమో.
ఈరోజైతే సింపుల్గా ఇలా ఇలా అయితే ముగ్గు అయితే వేసాను. ఈరోజు భోగి కదా, భోగి కుండల ముగ్గు అయితే ఒకటే కుండ అయితే వేసాను అనమాట. ముగ్గు అయితే వేసాను. ఇంకా చాలా పని ఉంది, అరిసెలు చేయాలి, కజ్జికాయలు చేయాలి, చక్రాలు చేయాలి. ఇవన్నీ ఎప్పుడు చేస్తానో తెలియదు అనమాట. అలాగే ఇప్పుడైతే ఇంకా కొంత అక్కడైతే ముగ్గు అయితే వెయ్యాలన్నమాట. కొన్ని అయితే అక్కడ సంక్రాంతి అంటేనే ఆడవాళ్ళకి బాగా ఇష్టమైనది ముగ్గులు వేయటం అనమాట. ఈ ముగ్గులు వేయటం అంటేనే కొంచెం ఇంతకుముందు అయితే చాలా ఎక్కువే బాగా ఇంట్రెస్ట్గా అయితే వేసేదాన్ని. ఇప్పుడైతే వేయటం అయితే కుదరలేదు. నిన్న అంతా స్టిచ్చింగ్ పని ఉండింది కదా, అవంతా హెమ్మింగ్ అయితే చేయాలన్నమాట. ఈ స్టిచ్చింగ్ వల్ల ఏంటో నాకు అసలు వగదిగట్లేదు అనమాట. ఇప్పుడైతే మొత్తానికి చూసారు కదా ముగ్గు ఎలా వేసానో, సింపుల్గా అయితే వేసాను అనమాట. ఇప్పుడైతే ఇంకా లోపల పని అయితే చాలా ఉంది. గుమ్మానికి మామిడి తోరణం అయితే కట్టాలి. మనకి పండగ అంటేనే మామిడి తోరణం, మామిడి తోరణం. అలాగే బంతి పూలు ఉన్నాయి కదా, బంతి పూలు అలాగే మామిడి ఆకు కలిపి తోరణం అయితే కట్టాలి. అది కట్టేటప్పుడు అయితే చూపిస్తాను. ఇంకా చాలా వర్క్ అయితే ఉంది. టోటల్గా ముగ్గు మొత్తం పోయమ్మ ఇదేంది ఇదే పువ్వు నడిపి అతుక్కొని ఉందా, అట్లా లొంగొని వచ్చాను కదా, పువ్వు కూడా నాతో పాటు వచ్చేసింది. అసలు నడవటానికి కూడా ప్లేస్ లేకుండా ఈసారి అయితే మొత్తం బ్లూ, పింకు, ఎల్లో, గ్రీను చెరుకు గళ్ళకి. నాకైతే బొమ్మలు అయితే వేయటం అయితే అంతగా రావు అనమాట. హర్షి పాప అయితే బొమ్మలు బాగా వేస్తుంది. సింపుల్గా ఎలా అయితే వేసాను ఈసారి. మరి రేపు పెడతారో ఎప్పుడు పెడతారో ముగ్గులు పోటీ, మంచి ముగ్గు అయితే వేసి మంచి ఫస్ట్ ప్రైజ్ అయితే సంపాదించాలని అనుకుంటున్నాను. కానీ ఎలా ఉంటుందో ఏమో చెప్పలేము కదా. ఫస్ట్ ప్రైజ్ అయితే రావాలన్నమాట. ఆ టాలెంట్ తోటి అయితే ముగ్గు నేర్చుకుంటూ ఉండాలి. నేర్చుకోవాల్సిన అవసరం లేదు, అంటే కొంచెం కాంపిటీషను అంత అయితే ఎక్కువైతే ఉండదన్నమాట. మామూలు నార్మల్గానే ఉంటుంది. కాకపోతే ఫస్ట్, సెకండ్, థర్డ్ అయితే ఇస్తారు. మిగతా ప్రతి ఒక్కరికైతే ఏదో ఒక ప్రైజ్ అయితే ఇస్తారనమాట. అయితే మామిడి తోరణం ఇవన్నీ కట్టాలి కదా, కట్టిన తర్వాత చూపిస్తాను మళ్ళీ వీడియోలో ఎంత అయిపోతుంది.
మా అట్రా అట్రా ఇట్రా. హాయ్ అండి, ఇప్పుడైతే మన గార్డెన్లో ఉన్న బంతి మొక్కలు అయితే ఉన్నాయి కదా, వాటికి పూలు ఉన్నాయి అనమాట. గుమ్మాన్ని కట్టుకోవడానికి వాటి కోసం అయితే వెళ్తున్నాము. ఇక్కడైతే మొన్న సీడ్స్ వేసాను కదా, ఆకుకూరకు సంబంధించిన విత్తనాలు, ఇవన్నీ ఆల్మోస్ట్ వచ్చేసినాయి అనమాట.
మాట బా
3 రోజులకల్లా మొక్కలు వచ్చేసినాయి. ఇటైతే కొంచెం బాగా వచ్చిన తర్వాత అయితే చూపిస్తాను. సన్న సన్న మొక్కలు, పాలకూర, అలాగే పెరుగు తోటకూర ప్రస్తుతానికి అనమాట. ఇవి వేసి అంటే కొంచెం ప్లేస్ కొంచెం తక్కువనే ఉంది. అలాగే ఇటు సైడ్ వచ్చేసి గోంగూర,
గోంగూర సీడ్స్ కూడా బాగా వచ్చేసినాయి. ఇప్పుడైతే దీని గురించి అయితే నేను ఇంకో వీడియోలో అయితే చెప్తాను అనమాట. మళ్ళీ లేట్ అయిపోతుంది అనమాట పండగ కదా. ఇదిగోండి బంతి పూలు ఉన్నాయి, బంతి పూలు తోటలకైతే వచ్చేసాము. బంతి పూలు అయితే కొయ్యాలి. అమ్మ
మా
పూలు కొయ్యి, పూలు ఇగో ఇగో ఇది ఇలా ఇలా దుంచు చూడ. ఇది ఇట్లా దుంచాలి, చూపించదా? ఇదిగో హర్షితకు పువ్వులు కొయ్యటం రావట్లేదు. ఇదిగో ఇట్లా పట్టుకో, ఇట్లా పట్టుకొని ఇలా దుంచేయటమే అంతే. అదే ఇదిగో ఇదిగో పువ్వులు మొక్క చెట్లు ఎక్కువైపోయి హైటు
మునిగిపోయా.
వాలిపోతున్నాయి. ఇది ఇలా ఇలా తుంపు, ఇక్కడ ఇక్కడ ఎర్రగ తీసేసి ఎర్రగ తీసి ఇవన్నీ ఒంటి రెక్కలు. ఏదో డబ్బా పట్టుకో. పూలన్నీ చెట్లు అయితే చాలా హైట్ అయితే ఎదిగినాయి, కానీ ఎక్కువ శాతం ఏంటంటే ఈ ఒంటి రెక్కల పూలే వచ్చినాయి అనమాట. ఎల్లో అలాగే ఆరెంజ్ వీటితోటే అంటే మామిడి తోరణాలు వేసి కట్టడానికి ఇవే కోస్తున్నాము. అసలు పండగ సీజన్లో అయితే అసలు కొనలేము అనమాట. కనీసం ఇవన్నా ఉన్నాయి కదా, వీటితోటన్నా అక్కడక్కడ పెడదాంలని అందుకనమాట ఇవైతే కోస్తున్నాం అనమాట. హర్షిత డబ్బా తీసుకో, డబ్బా తీసుకో. పెద్ద పెద్ద చెట్లు ఉంటే చాలా ఎక్కువ పూలు పోస్తాయి అనుకున్నాను. కనీసం ఒంటి రెక్కలైనా పుయ్యాలి కదా, పుయ్యలేదనమాట. హైట్ మటుకి చూడండి నన్నే మించిపోయినాయి అనమాట హైట్. ఇదిగో డబ్బా తీసురమ్మా. పూలు చాలా తక్కువ వచ్చినాయి. అదే హైబ్రిడ్ మొక్కలు కానీ అయితే చాలా కిందనే కాస్తాయి అనమాట, ఎక్కువ ముద్దగా వస్తాయి. దాదా ఇట్రా దాదా. పూలైతే ఇదిగో పైన కాసింది ఇక్కడ, అది కూడా గుడ్డు పువ్వు.
ఏది ఇటు ఇయ్యే చాలేవే, గుమ్మానికి బాగా అందంగా కట్టచ్చు వీటితోటి. ఇదిగో అటుపక్క ఉన్నాయి చూడు. ఇయ్యో సరే ఇట్రా అయితే నేను పూలు అయితే ఇదిగండి, ఒంటి రెక్కలు మామూలు ఒంటి రెక్కలు అయితేనేమి, మామూలు పూలు అయితేనేమి. కొయ్యి కొయ్యి, ఇది ఈ సైడ్ ఉన్నాయి చూడు. ఒంటి రెక్కలు అయితేనేమి మామూలు పూలు అయితేనేమి మొత్తం ఇన్ని అయితే అయినాయి. గుమ్మానికైతే తోరణం లాగైతే వేస్తాము. ఇవే పూలు కొనాలంటే చాలా ఎక్కువ రేట్ అవుతుంది అనమాట ఇవి. పెడతాను ఇవి. అటు సైడ్ ఉన్నాయి చూడు. మొత్తం కోసిన తర్వాత అయితే చూపిస్తాను, మళ్ళీ లెంత్ అయిపోతుంది అనమాట వీడియో.
శబరిమలకి వెళ్ళకముందు మా స్వామి బంతి మొక్కలైతే వేశాడని మొన్నటి వీడియోలో అయితే చెప్పాను కదా. ఈ సంక్రాంతి కన్నా గుమ్మం ముందు కట్టుకోవటానికి కొంచెం బాగుంటాయి. అలాగే బయట బంతి పూలు కొనాలంటే చాలా ఎక్కువ రేట్ అవుతాయి అనమాట. ఇప్పుడైతే పండగలప్పుడే ఈ పూల సీజను చాలా ఎక్కువ రేట్ అయితే చెప్తారు. అలాగే అంటే నార్మల్ టైంలో అయితే మోర వచ్చేసి 5 రూపాయలు అనమాట. ఇప్పుడు అస్సలు కొనలేము అసలు. అందుకే ఈ బంతి చెట్లలో ఉన్న ఇవి ఉన్నాయి కదా ఒంటి రెక్క పువ్వులు, అలాగే కొన్ని అక్కడక్కడ ఇవి ఉన్నాయన్నమాట ఈ బంతి పూలు అయితే.
ఇవి కింద పెడతాను.
ఇక అవైతే కోస్తున్నాను. ఇక ఈ వృధాగా ఇవి వెళ్ళిపోయే కన్నా ఆ గుమ్మానికి తోరణాలు అంటే సైడ్లు ఆ మాలగా అంటే మాల కాదు, సూది దారం అంటే దారంతో గుచ్చేసి తోరణాలా కడదామని ఈ పువ్వులు వేస్ట్ అయ్యే కన్నా అని కోస్తూ ఉన్నాను అనమాట.
ఇవి ఒక రకం అనమాట. ఇవి అన్నీ ఆరెంజ్ ఆరెంజ్ కలర్
నేను హర్షి పాప అయితే మొత్తానికి ఇన్ని పూలైతే అయినాయి అనమాట.
పువ్వులు.
మామిడి తోరణం కలిపి కట్టాలి తోరణంగా.
తనకైతే పూలు మొత్తం ఆ ముద్ద పూలు, అలాగే ఒంటి రెక్క పువ్వులు ఇవన్నీ అయితే కోసేసాం అనమాట గుమ్మానికి వేయటానికి. బకెట్ అర బకెట్ అయితే వచ్చేసినాయి. దమ్మా ఇవన్నీ గుచ్చేసి గుమ్మానికి వేద్దాం.
గుమ్మం అంటే
మన వాకిలు మెయిన్ వాకిలి. ఇవి కూడా ఒంటి రెక్కలే, అంటే వాటి తలలు చుంచేసి ఇక్కడ వేసామన్నమాట.
హర్షిత అయితే ఇప్పుడిప్పుడే తెలుసుకుంటూ ఉందనమాట. కొన్ని నేను చెప్పే కొద్దీ దానికి కొంచెం అర్థం కావన్నమాట. కొన్ని అయితే అంటే 5వ సంవత్సరం పూర్తయి 6 అయితే వచ్చిందనమాట. అందుకే స్కూల్లో కూడా చేర్పించాం కదా. ఇంకా ఆ సైడ్ ఉన్న పూలైతే కోద్దాం అనుకుంటుంది. ఇక అవన్నీ ఉంచమ్మా బాగుంటాయి పండగ పూట, మొత్తం కొయ్యకూడదు అనుకున్నాను. ఇదిగండి మొన్న అయితే ఈ తులసమ్మ చెట్టు దగ్గర 2 గులాబీ వేసాను కదా, ఆ పువ్వులైతే స్టార్ట్ అయినాయి అనమాట. పూయటం అయితే చాలా బాగుంటుంది. ఈ పువ్వు 80 రూపాయలు అనమాట. ఈ మొక్క అయితే పువ్వు అయితే చూడండి, ఆ పెద్ద పువ్వు అయితే వచ్చిందనమాట. ఇదే ఫస్ట్ పువ్వు నేను ఈ మొక్క వేసిన తర్వాత చాలా బాగుంది. ఇలా నాకేంటంటే తలలో పెట్టుకున్న కన్నా ఇలా ఇంటి ముందు పూలు పూస్తుంటే చాలా ఇష్టం అనమాట. అసలు ఈసారి అయితే గార్డెన్ పని అయితే పెద్దగా అయితే పట్టించుకోలేదనమాట. ఏంటో ఈ స్టిచ్చింగ్ వర్కే సరిపోతుంది. ఇక్కడైతే గుత్తులు గులాబీ అనమాట. ఇది కూడా పింకే, వైట్ అయితే తీసుకురావాలి.
అలా అంటూనే ఉన్నాను. ఇక అలాగే పోతుందనమాట. 2 కలర్స్ పక్క పక్కనే అయితే వేశాను ఈరోజు. నిన్నటి నుంచి అవి పూలు పూయటం అయితే స్టార్ట్ అయినాయి అనమాట. మొత్తానికి పండగ రోజుకెల్లా అవి విరబూసిపోయినాయి అనమాట. ఇదిగండి పూలు మొత్తం ఇప్పుడైతే తోరణం అంటే గుమ్మానికి ఆ వైపు ఈ వైపు అలాగే పైన నుంచి తోరణంలా కడదామని ఈ పూలన్నీ కోసామన్నమాట. ఇదిగండి ఇన్ని అయితే అయినాయి అనమాట. ఈరోజు ఇక మేమైతే ఆ పూలు అయితే కొనాల్సిన అవసరం లేదనమాట. మాకున్నా లేకపోయినా ముందు ఈ గుమ్మానికి అయితే వేస్తాము. ఇక నా పూజ చేయడానికైతే గులాబీలు, చామంతి పూలు అయితే ఉన్నాయి. వాటితోటైతే పూజ అయితే చేస్తాను. ఇంట్లో పూజ చేసిన తర్వాత అంటే ఈ తోరణం కట్టేసి తల స్నానం చేసేస్తాము. చేసి పూజ అయితే చేసుకుంటాము. అప్పుడు మాత్రం ఇక నా వంటల పని అయితే చేయాలన్నమాట. ఇదిగండి ఇన్ని పూలైతే అయినాయి అనమాట. బాగున్నాయి కదా. ఇంతేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.
ఇవన్నీ అయితే తోరణాలు అయితే కట్టాలి, గుమ్మానికి కట్టాలి. ఇంకా పండగ ఆ పనులు అయితే ఇంకా స్టార్ట్ చేయలేదనమాట. పిండి వంటలు, బియ్యం అవన్నీ నానబోస్తున్నాయి. ఇక పండగ పని అంటే ఇంట్లో అన్నం కూరలు అవన్నీ అయిపోయిన తర్వాత ముందు పూజ చేసి ఆ పని అంతా అయిపోయిన తర్వాత ఇక పిండి వంటల కార్యక్రమం అయితే చేయాలి. ఇవన్నీ గుమ్మానికి అయితే కట్టాలి. ఈ వీడియో కంటిన్యూషన్ అయితే రేపటి వీడియోలో చూపిస్తాను అనమాట. ఇప్పటికే వీడియో లెంత్ అయిపోతుంది. ఇంతేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్.